వెరీ సింపుల్ పకోడీ. 3 ఆనియన్స్ పొడవుగా చిన్నగా కట్ చేసుకోవాలి. 2 పచ్చిమిర్చి, 1 స్పూన్ కొత్తిమీర, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే అర టీ స్పూన్ వంట సోడా, 1 కప్ శనగపిండి, కరివేపాకు వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. 2 టేబుల్ స్పూన్ లేదా 3 టేబుల్ స్పూన్ వాటర్ వేసుకొని మెత్తగా అయ్యేలా కలుపుకోవాలి. మరి పిండి జారుగా ఉండకూడదు, ఆనియన్స్కి అతుక్కునేలా ఉంటే చాలు. 10 మినిట్స్ మ్యారినేషన్ చేసుకోవాలి. ఆయిల్ ప్రీ హీట్ అయ్యాక చిన్న చిన్నగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లోకి వేసాక వెంటనే టర్న్ చేయకూడదు, 10 మినిట్స్ అలా వదిలేయాలి. బాగా ఫ్రై అయినాక అంతా కలుపుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వస్తేనే ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. స్నాక్స్లా కానీ పెద్దవారి టీ టైమ్ స్నాక్స్లా కానీ సూపర్ రెసిపీ. అంతేనండి, వెరీ సింపుల్ పకోడీ రెడీ అయిపోయింది. వేడివేడిగా తినాలంటే ఇలా ట్రై చేయండి.